ఇలా కాలు ఇరిగిపోయింది, లోపల రాడ్ ఉంది, రాడ్డు పెట్టి ఆ రాడ్డుకు కాలును ముడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఆ పోలీసు కాలును తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లోడిని ఇలా ఇలా కొట్టడం, అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. హరి అనే వ్యక్తి, హరి హరికృష్ణ అనే వ్యక్తి, హరికృష్ణ అనే వ్యక్తి, హరికృష్ణ అనే వ్యక్తి, ఈ వ్యక్తి మీద ఈ మధ్య కాలంలోనే దాచేపల్లిలో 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 హరికృష్ణ అనే వ్యక్తిని తప్పుడు కేసు పెట్టి ఈ మధ్య కాలంలోనే దారుణంగా సిఐ క్వార్టర్స్లో పడేస్తే, ఇంత దారుణంగా కొట్టి పడేస్తే వారి తల్లిదండ్రులు గ్రామస్తులు వచ్చి ఆందోళన చేసి ఈ పిల్లాడిని రక్షించుకున్నారు.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, బాగుంటారు సార్, మీరు బాగుంటారులే సార్, మీరు బాగుంటే మేము బాగున్నట్టే. అదే ఇప్పుడు వీడియో చూసాను సార్, మీది చాలా బాగుంది సార్. ప్రస్తుత టీడీపీ ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్నటువంటి అరాచకాలు, దాడుల్ని మీరు చాలా బాగా ఖండిస్తున్నారు సార్. మీరు ఉండాలి ఏదైనా కానీ, మీరు చాలా బాగా ఖండిస్తున్నారు. అదే చూ చేతిలో నె అదే ఏంటది ఎక్స్రే పెట్టుకుని చూస్తున్నారు కదా, నడి రోడ్డుపై కాళ్ళు ఇరగొట్టేశారు, ఈ కాళ్ళు ఇరిగిపోయినాయి, రాడ్లు పెట్టేశారని మీరు భలే చెప్తున్నారు సార్ మీరు. ఎందుకంటే ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం స్టైల్ అంతే సార్. ఇది కమ్మ ప్రభుత్వం కదా, ఈ కమ్మ ప్రభుత్వంలో ఇలాగే చేస్తారు వీళ్ళు, అమాయకుల్ని, దళితుల్ని ఈ విధంగానే చేస్తారు. సూపర్ సార్, మీరు ఎక్సలెంట్ ఉండాలి. ఏదైనా ప్రతిపక్షం లేకపోయినా సరే మీరు భలేగా ప్రశ్నిస్తున్నారు సార్, మీరు ఉండాలి ఏదైనా కానీ. పోతే ఈ ప్రభుత్వంలో కాళ్ళు ఎరగొట్టారండి, ఈ ప్రభుత్వంలో కాళ్ళు ఎరగొట్టారు.
కానీ మీ ప్రభుత్వంలో మాత్రం సార్, మీ ప్రభుత్వంలో మీరు చేయించింది అవి పూజలండి అప్పుడు. ఇవి అరాచకాలు కదా, ఇవి దారుణాలు. కానీ మీ ప్రభుత్వంలో మీరు చేసిన పూజలా అని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ అడిగినందుకు, గ్లౌజులు అడిగినందుకు సుధాకర్ అనే ఒక డాక్టర్ని నడి రోడ్డుపై సంకిళ్ళేసి, నడి రోడ్డుపై గుడ్లు ఊడదీసి, నడి రోడ్డుపై మీ పోలీసులతో కొట్టించినప్పుడు ఏమైంది సార్? ఇప్పుడు ప్రశ్నించే తత్వం అప్పుడు లేదా మీకు? అంటే ఇప్పుడు వీళ్ళు చేస్తే అరాచకాలని మీరు చేస్తే పూజలా? అప్పుడు మీరు పూజలు చేశారా? మీ పార్టీ మీ పార్టీలో ఉన్నవాడు ఒక దళితుడిని మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది సార్ ఈ ప్రశ్నించే తత్వం? ఓహో, అప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీకు మదం ఎక్కింది అప్పుడు, ఇప్పుడు దిగిందనమాట అది. ఆ మదం ఇప్పుడు దిగిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. అంటే వీళ్ళు చేసే అరాచకాలని మీరు చేసే పూజలు. ఆ రోజు మీరు రెడ్డి రాజ్యం కాబట్టి మీరు మనుషుల్ని చంపించేశారు. ఈరోజు కమ్మరాజ్యం కాబట్టి వీళ్ళు నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు ఇరగొట్టేస్తున్నారు. ఏదైనా నష్టపోయేది దళితులే కదా సార్. అప్పుడు మీరు చేసి పూజలోని ఇప్పుడు వీళ్ళు చేసే అరాచకాలన్నా మీరు మీరు ఒకటే కదండి. రేపు పొద్దున్న రేవు పార్టీలు మీరిద్దరు తాగుతారు, ఒకే స్ట్రా ఒకే ఒకే బాటిల్లో రెండు స్ట్రాలు వేసుకుని తాగుతారు మీరు. అదేమో అప్పుడేమో రెడ్డి రాజ్యం, ఇదేమో కమరాజ్యం, కమరాజ్యం రెడ్డి రాజ్యం. మీ రాజ్యాలే కదా సార్, ఇంకా మీ రాజ్యాలే కదా. దళిత బలైపోయేది అమాయకులు, అమాయక ప్రజలు, దళితులు అంతే కదా. మీరు భలే చెప్తున్నారు సార్. ఇప్పుడున్న బుద్ధి అప్పుడు లేదంటండి మీకు. ఇప్పుడున్న బుద్ధి అప్పుడు లేదా? సుధాకర్ సుధాకర్ ఒక దళిత డాక్టర్ని, సుధాకర్ గారిని నడి రోడ్డు మీద హింసలు చేసి ఆయన సావుకు కారణమైన మీరు ఈరోజు నీతులు చెప్తున్నారు. ఈ గొర్రెలు ఈ నేతనాయి, ఈ గొర్రెలు ఈ నేతనాయి మీరు నీతులు చెప్తుంటే అలాగ ఉంటుంది. అప్పుడు మదం ఎక్కింది, ఇప్పుడు మదం దిగింది సార్ మీకు. జై భీమ్, ఉంటాం.